ఇంకా return వెళ్తున్నాం ఇంటికి. పిల్లలందరూ ఆల్రెడీ బండి మీద వెళ్ళిపోయారు. మేము, నేను, ముగ్గురు అక్కలు మేము మాత్రం నడుచుకుంటూ వెళ్తున్నాము. అండ్ ఇంట్లో పప్పుచారు చేసుకున్నాం కాబట్టి వాటికి సైడ్కి ఏమన్నా ఫ్రైస్ లాంటివి ఉంటే బాగుంటుంది అనేసి కొన్ని కర్రీస్ ఇంకా పకోడీ తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడేమో కర్రీ పాయింట్ ఎదురుగానే ఇలా ఈ ఫ్లవర్స్వి కనిపించాయి. సో చూసామన్నమాట వెళ్ళి ఏమైనా తీసుకుందామని చూసాము. కాకపోతే రేటు గిట్టలేదు, అందుకే ఇంక వెళ్ళిపోయాము. ఆ రోజు అందరు బండి మీద వెళ్ళిపోయారు కాబట్టి మేము నలుగురం మాత్రమే నడుచుకుంటూ వెళ్ళాము. అండ్ ఇక్కడైతే మేము పెట్టిన లైట్స్ కనిపిస్తున్నాయి కింద నుంచి, ఎవరు పెట్టుకోలేదు మా దాంట్లో, మేమే పెట్టుకున్నాము. ఇంకా మేము వెళ్ళేసరికి వీళ్ళు ఇలా ఇంటి ముందు ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తున్నారు చిన్నగా.
అంటే మేము అటు వెళ్ళేటప్పుడు కొంచెం హడావిడి హడావిడిగా ఉండే కదా, ఇదంతా చేసుకునే టైం లేదు. అందుకే దీపాలు పెట్టి పూజ చేసుకుని అయితే వెళ్ళిపోయాము. ఇంకా వచ్చినాక చేద్దాంలే అనేసి ఈలోపు ఇంకా మానస వాళ్ళు బండి మీద తొందరగా వచ్చేసారు కాబట్టి మేము వచ్చేవరకు ఈ పని అయితే చేసేసిళ్ళు. దాని తర్వాత కొన్ని ఫొటోస్ దిగారనమాట వాళ్ళు. ఇంకా మొత్తం ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ పాండాగాడితో అయితే ఆడుకుంటుంది మానస, అంటే వాడితో కూడా కొన్ని ఫొటోస్ దిగింది. దాని తర్వాత ఇంకా అన్నం తినేసినాం అనమాట. డిన్నర్ అయితే అయిపోయింది. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళిపోతున్నారు ఎవరింటికి వాళ్ళు. అండ్ అక్కడ కృష్ణుడిది చూసారా, అది మార్నింగ్ అయితే మొత్తం బ్లాంక్ కనిపిస్తుంది, వైట్ ఉంటుంది. నైట్ అయితే అక్కడ ఆ ఎల్ఈడి లైట్ అనుకుంటుంది, బాగా కనిపిస్తుంది చూడడానికి. అండ్ పిల్లలు కూడా బాగా చెప్పుకుంటూ వెళ్తున్నారు. సో ఇంకా అలా ఒకరి తర్వాత ఒకరైతే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము కొంతసేపు పైకి వెళ్దాం అనేసి వెళ్ళామన్నమాట. అంటే క్రాకర్స్ కాలుస్తున్నారు కదా, పైనుంచి చూస్తే బాగా కనిపిస్తుంది అనేసి వెళ్ళాము. అండ్ వాళ్ళందరినీ పంపించిన తర్వాత మానస ఎక్స్ప్రెషన్ ఇదనమాట. అంటే పిల్లలు ఉంటారు కదా కొంచెం గోల గోలగా, సో ఫన్నీగా ఇలా ఇచ్చిందనమాట ఎక్స్ప్రెషన్ అయితే. ఇంకా పైకి వెళ్ళాము. ఈ స్కై షాట్స్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి కలర్స్ అయితే. సో ఈసారి దీపావళి ఇలా చేసుకున్నాం. వీడియోస్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.